ఇక్కడ విద్యావంతులు ఎక్కువ. ఈ విద్య ఎక్కువ అవడం వల్ల ఏంటంటే ప్రతిదానికి లిటిగేషనే. చివరికి కట్టుకున్న పెళ్ళాంతో పక్క పడగదిలోకి వెళ్ళడానికి మీద కూడా స్టే తెచ్చేటువంటి దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్లో ఉంది. అందుకనినే భావ ప్రకటన స్వాతంత్ర హక్కు మాకుండాలి, ఎదురోళ్ళకు ఉండకూడదని కోరుకునేటటువంటి పరిస్థితి. ఏదైతే వ్యూహం శపథాల్ని అడ్డుకోవడానికి తెలుగుదేశం పార్టీ వేసిన ఎత్తు, దాని మీద స్టేలకు వెళ్ళటం సుదీర్ఘకాలం పాటు, అంటే ముందు అసలు సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వద్దని కంప్లైంట్ చేయడం, అయినా సెన్సార్ సర్టిఫికెట్ వస్తే దాని మీదన స్టే, ఆ తర్వాతన మళ్ళీ ఆ స్టే వికెట్కి వెళ్తే అక్కడ కూడా టైం తీసుకుని మొత్తం మీద క్రిందటి నెలలో రావాల్సిన సినిమా ఇప్పుడు ఎలక్షన్స్ ముందు వస్తుంది. 23వ తారీఖు వ్యూహం, ఆ తర్వాత శపథం ఎప్పుడు వేస్తారో తెలియదు. కరెక్ట్గా అన్నీ అంటే సినిమాలన్నీ కూడా అటు యాత్ర, శపథం, వ్యూహం ఇవన్నీ వైసీపీకి అనుకూల సినిమాలు వస్తున్నాయి కాబట్టి దాన్ని దెబ్బ కొట్టడానికి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా రాజధాని ఫైల్స్ అనేటువంటి సినిమా తీస్తే ఈ